యేసు క్రీస్తు నామములో మీ అందరికి వందనములు. హల్లెలూయా. మనం చూడు ఒకసారి మన జీవితము దేవుని బిడ్డలుగా దేవుడు మనల్ని ఎంచుకున్నాడు. ఆయన రక్తంలో కడగబడి ఈరోజు మనము పరిశుద్ధులుగాను యథార్థవంతులుగాను మనం జీవిస్తూ ఉన్నప్పుడు మన జీవితము కాలం అంతా కూడా మనం ఎలాగుండాలంటే నీతిని అనుసరించి నడచాలి. హల్లెలూయా. నీతిని అనుసరించి నడుస్తూ యథార్థమైన జీవితమును నువ్వు గడపాలి. హల్లెలూయా. నువ్వు యథార్థమైన జీవితము గడపాలంటే నువ్వు యథార్థముగా మాట్లాడాలి. హల్లెలూయా. యథార్థమైన జీవితము నువ్వు గడపాలి. యథార్థమైన మాటలు నీలో నుంచి ఎప్పుడు వస్తాయి? దేవుని ఆత్మతో నేను నింపబడి ఉన్నప్పుడు దేవుని మాటలు నీ హృదయంలో నుంచి యథార్థముగా రావాలి. నువ్వు నీతిని అనుసరిస్తే నువ్వు యథార్థమైన మాటలే మాట్లాడతావు. హల్లెలూయా. సత్యమైన మాటలే మాట్లాడతావు, జీవము కలిగిన మాటలే మాట్లాడతావు, నువ్వు ఇతరుల్ని జీవింప చేయగలుగుతావు నీ మాటలతో. హల్లెలూయా. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే చూడండి, నువ్వు మాటల్లోనూ యథార్థత ఉండాలి, నీ ప్రవర్తనలోనూ యథార్థత ఉండాలి, నీ ప్రేమలోనూ యథార్థత ఉండాలి, నువ్వు పని చేయట్లోనూ యథార్థత ఉండాలి, నువ్వు ఇచ్చిట్లోనూ యథార్థత ఉండాలి, నువ్వు నడిచే విధానంలోనూ యథార్థత ఉండాలి, నీ భక్తిలోనూ యథార్థత ఉండాలి. అయితే నువ్వు యథార్థముగా నువ్వు మాట్లాడేవని అంటే చూడండి, ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాము. యెషయా గ్రంథము 33వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది చూడండి, 15వ వచనంలో, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు. నీతిని అనుసరించి నడుచుచు ఎలాగుండాలి? యథార్థముగా మాట్లాడతావు. నువ్వు నీతిని ఎప్పుడైతే అనుసరిస్తావో, సత్యమును ఎప్పుడైతే దేవుని మాటలను నువ్వు అనుసరించి నువ్వు నడుస్తావో, అప్పుడు నీ హృదయంలో నుంచి, నీ నోట్లో నుంచి ఎలాంటి మాటలు వస్తాయి తెలుసా? యథార్థమైన మాటలు వస్తాయి. హల్లెలూయా. అప్పుడు నీ జీవితము ఎలాగుంటదంటే నీ ప్రవర్తనలో యథార్థత ఉంటది, నువ్వు నడిచే నడవడికలో యథార్థత ఉంటది, నీ ప్రేమలో కూడా ఏముండాలి? యథార్థత ఉండాలి. ఎప్పుడు ప్రేమ, దేవుని ప్రేమ సిలువలో ఉన్నప్పుడు ఒకేలాగుంది, పరలోకంలో ఉన్నప్పుడు ఒకేలాగుంది, భూమి పైన ఆయన సువార్త ప్రకటించినప్పుడు ఒకేలాగుంది. నువ్వు కూడా నీ జీవితం అంతా, నువ్వు బ్రతికిన కాలం అంతా దేవునికి మహిమకరంగా బ్రతకాలి. నీ ప్రేమలో కూడా నువ్వు యథార్థత ఉండాలి. నువ్వు పనిచేసే పనిలో కూడా ఏముండాలి? యథార్థత ఉండాలి. నువ్వు దేవునికి ఇచ్చట్లో యథార్థత ఉండాలి. అదేవిధంగా ఎవరికైనా సహాయం చేయటంలో యథార్థత ఉండాలి. మనం ఇస్తూ ఉంటాం, ఆ యథార్థత కాదు. ఇప్పుడు చూడండి, ఎవరికైనా మనం సహాయం చేస్తే ఏం చేస్తాం? వెంటనే ఫోటోలు తీసుకొని వాళ్ళకి మనం ఏదో ఇచ్చినట్టుగా, గొప్ప సహాయం చేసేసినట్టుగా, వాళ్ళు దాంతో బ్రతికి వాళ్ళ జీవితం కొనసాగిపోయేటట్టుగా మనం ఏం చేస్తూ ఉంటాం? ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో, వీటన్నిటిలో మనం ఏం చేస్తాము? ఫోటోలు పెట్టేస్తూ ఉంటాం. అయితే అది యథార్థమైంది కాదు. నువ్వు ఎవరో చూడాలని మాత్రం అది చేస్తూ ఉన్నావు. హల్లెలూయా. అయితే ఎవరో చూడాలని కాదు, అది దేవునికి మహిమకరంగా ఉందో లేదో నువ్వు చూడాలి. అదే విధంగా చాలా మంది జాబ్ హోల్డర్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా దేవునికి మహిమకరంగా జీవించాలి. వాళ్ళు ఎలాంటి తీసుకొని నిర్బంధం వలన వచ్చిన లాభమును ఉపేక్షించి లంచమును పుచ్చుకొనకుండా తన చేతులను ఏం చేసుకోవాలి? మలుపుకోవాలి. లంచం ద్వారా వచ్చిన సొమ్ము ద్వారా మనం మన జీవితం మనము కట్టుకోలేం. దేవునికి మనం ఏమైపోతాము? విరోధముగా అయిపోతాం. అందుకని మనము లంచం తీసుకోకూడదు, లంచం కూడా ఇవ్వకూడదు. అందుకని మన జీవ అంటూ ఉన్నాడు, నువ్వు నీ ప్రవర్తనలో యథార్థత ఉండాలి, నీ మాటల్లో యథార్థత ఉండాలి, నీ నడవడికలో యథార్థత ఉండాలి, నువ్వు ఇచ్చే విధానంలో యథార్థత ఉండాలి. హల్లెలూయా. చూడండి, నీ జీవితం యథార్థంగా ఉండాలంటే నువ్వు ఏం అనుసరించాలంటూ ఉన్నాడు భక్తుడు ఇక్కడ? నువ్వు నీతిని అనుసరించాలి. నీతి అంటే ఏదో కాదండి, ఈ సత్యమైన వాక్యమును, దేవుని చెప్పిన మాటలు నువ్వు అనుసరించి నువ్వు నడుచుకుంటే, నువ్వు ఈ వాక్యమును ధ్యానిస్తే, వాక్యం నీ హృదయంతో నింపి నీలో నుంచి యథార్థమైన మాటలే వస్తాయి, సత్యమైన మాటలే నువ్వు పలుకుతావు. అదే విధంగా అంటూ ఉన్నాడు చూడండి, ఆ చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనము చూడకుండా కళ్ళు మూసుకున్నవాడు ఉన్నత స్థలములు యందు నివసించును. హల్లెలూయా. లంచం తీసుకోని వాడు ఒకటి, అదే విధముగా లంచం తీసుకోకూడదు, చెవులు చెడు వినకూడదు, చెడు చూడకూడదు. అదే విధంగా మూసుకున్నవాడు ఉన్నత స్థలములో నివసించును. హల్లెలూయా. ఎక్కడ నివసిస్తావంట? నువ్వు ఇవన్నీ చేయకుండా ఉంటే ఖచ్చితంగా దేవుని ఒకానొక రోజు నువ్వు చూడబోతూ ఉన్నావు. నీ జీవితంలో ఒకవేళ లంచం తీసుకుంటా, చెడును వింటా, అదే విధముగా పాపమును చూస్తూ ఇలాగ నీ జీవితం నువ్వు కొనసాగించావనుకో, ఉన్నత స్థలంలో కాదు నరకంలో ఉంటావు. అదే నువ్వు ఉన్నత స్థలంలో ఉండాలి అని అంటే వీటన్నిటికీ నువ్వు దూరంగా ఉండాలి. హల్లెలూయా. వీటన్నిటికీ నువ్వు దూరంగా ఉండాలంటే నువ్వు నీతిని అనుసరించాలి. నువ్వు నీతిని అనుసరిస్తే నీ జీవితంలో యథార్థమైన సత్యమైన మాటల్ని నువ్వు పలుకుతావు. నీ ప్రవర్తన బాగుంటది, నీలో ప్రేమ ఉంటది, ప్రేమలో యథార్థత ఉంటది. అదే విధముగా నీ పని చేసే విధానంలో యథార్థత ఉంటది, నువ్వు ఇచ్చే ఎందులో యథార్థత ఉంటది, నీ నడతలో యథార్థత ఉంటది, నీ భక్తిలో కూడా యథార్థత ఉంటది. హల్లెలూయా. ప్రతి ఒక్క దాంట్లో నువ్వు ఎలాంటి జీవితం కలిగి ఉండాలి? యథార్థత కలిగి ఉండాలి. యథార్థమైన జీవితం నువ్వు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నత స్థలముల్లో నింపాలనుకుంటూ ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడు వరకు నువ్వు ఇలాంటి ఒకవేళ పడిపోయి ఉన్నావేమో, చెడును చూస్తూ ఉన్నావేమో, చెడును వింటూ ఉన్నావేమో, అదే విధముగా లంచం తీసుకుంటూ ఉన్నావేమో, లేకపోతే ఇచ్చుట్లో ఎవరైనా చూడాలని అని చెప్పి చాలా గొప్పగా చేస్తూ ఉన్నావేమో, కానీ నువ్వు ఇచ్చేది కుడి చేతి ఇచ్చేది ఎడం చేతికి కూడా తెలియదని దేవుడు తెలియకూడదని చెప్తూ ఉన్నాడు. అయితే నువ్వు ఏ విషయంలోనైనా దేవునికి నువ్వు మహిమకరంగా జీవించాలి. నీ జీవిత కాలం అంతయు దేవునికి మహిమకరంగా జీవించి సాక్షిగా ఉన్నావంటే ఖచ్చితంగా దేవుడిని ఒకానొక రోజుటికి నిన్ను ఉన్నత స్థలంలో ఉంచబోతూ ఉన్నాడు. దేవుడు ఇటు మాటలు దీవించిన గాక. ఆమేన్.